నిర్లక్ష్యం, నిర్లక్ష్యం, నిర్లక్ష్యం. ఇది ఎంత డేంజర్ అంటే, ఈ నిర్లక్ష్యం వల్ల అక్షరాల 17 మంది, ఒకే కుటుంబానికి చెందిన 17 మంది చనిపోయారు. ఎలానో ఇప్పుడు చూద్దాం. అన్నదమ్ములు రాజస్థాన్ నుంచి వెళ్ళి మన హైదరాబాద్కి బతకడానికి అయితే వచ్చారు. వాళ్ళు కూడా ఇక్కడ పూసలు, అలాగే బంగారం, ఇట్లా జ్యువెలరీ షాప్ పెట్టుకొని నివాసం అయితే ఉంటారు. అయితే మంచిగా నడుస్తుంది, మంచి బిజినెస్. ముంగడ షాపులు, వెనక వీళ్ళేమో G1 ప్లేస్లో అయితే వీళ్ళైతే నివాసం అయితే ఉంటారు. షార్ట్ సర్క్యూట్ ఎందుకు అయింది, అసలు మంటలు ఎందుకు వచ్చినాయి, అసలు దీనికి కారణం ఏంది, అసలు ఎందుకు ఇంత నిర్లక్ష్యం అనేది ఇప్పుడు చూద్దాం. అప్పటి పాతకాలం ఇండ్లల్లో అప్పుడు వేసిన తీగలే, కరెంటు వైర్లు కావచ్చు, అప్పుడు వేసినవి ఇంకా ఉన్నాయి. చాలామంది చేంజ్ చేసుకోరు. ఇంకో విషయం ఏంటంటే, ఒకే ఒక బోర్డుకి నాలుగైదు కనెక్షన్లు. ఏసీలు అంటే ఎట్లుంటుందో తెలుసా? ఏసీలు ఏంటంటే సిటీలో అయితే చాలామంది ఉండరు. ఒకటే కనెక్షన్కి మూడు నాలుగు కనెక్షన్లు, నాలుగైదు కనెక్షన్లు, ఒకటే ఒక బోర్డుకి అన్ని కనెక్షన్లు ఉండడం వల్ల అక్కడైతే షార్ట్ సర్క్యూట్ అయితే అయింది. ఏసీ ప్లగ్ ఉండి ఏసీ కూడా బ్లాస్ట్ అవ్వడం వల్ల చాలా అంటే చాలా మంటలు అయితే చెలరేగినాయి. నిన్న ఆదివారం రోజు అయితే ఈ సంఘటన అయితే జరిగింది. అయితే అందరు పడుకోనుర్రు. వేసవి సెలవుల్లో చిన్న తమ్ముడు వాళ్ళ చుట్టాలు వేసవి సెలవుల్లో చార్మినార్ కాక వేరే దగ్గర ఉంటున్నాని చెప్పినా కదా, అక్కడికైతే వాళ్ళ బంధువులు అయితే వచ్చారు. అయితే శనివారం రోజు ఎవరి వాళ్ళు ఎంజాయ్ చేసిన తర్వాత ఆదివారం రోజు అందరు కలిసి చార్మినార్ అయితే కలుసుకురు. మంచిగా విందు చేసిరు. విందు చేసి నైట్ అయితే అక్కడనే స్టే చేద్దామని అక్కడనే పడుకోరు. పొద్దున 6 గంటలకు ఒకటే పొగలు వచ్చేసినాయి. షార్ట్ సర్క్యూట్ అయ్యి ఏసీ ప్రాబ్లం కూడా, ఏసీ కూడా బ్లాస్ట్ అయ్యి మొత్తం పొగలు వచ్చేసినాయి. కింది ఫ్లోర్ మొత్తం తలగబడ్డది. దాంట్లో ఇద్దరు గుర్తించి వాళ్ళైతే బయటకైతే వచ్చారు. ఇద్దరు లేడీస్ బయటకైతే వచ్చారు. ఒకటే అరుపులు అక్కడ చుట్టుపక్కల ఉండి ఏంద్రా ఇట్లా ఒరుతురు అని చెప్పి అందరు బయటకు వచ్చి చూసేసరికి అక్కడ కూడా పొద్దున నమాజ్కి వెళ్ళిన వాళ్ళు కూడా వస్తుంటే చూసి అరే అమ్మ మంటలు అంటుకున్నాయి అని చెప్పి వాళ్ళైతే ఫైర్ ఇంజన్కి అయితే కాల్ చేశారు. 6-8 నిమిషాలకు వీళ్ళు కాల్ చేస్తే 6:20 వరకల్లా మనకు ఫైర్ స్టేషన్ నుంచి వెళ్ళి మనకు ఈ ఫైర్ ఇంజన్లు అయితే వచ్చేసినాయి. వీళ్ళు ఎంత ఆర్పుదామని చూసినా కూడా అక్కడ ఎక్కువ ఇంట్లో వుడ్తోని ఎక్కువ అంటే కబోర్డ్లు అవి ఉండేసరికి వీళ్ళు అదుపులోకి అయితే చేయలేకపోయారు. మంటలు మండుతూనే ఉన్నాయి, మండుతూనే ఉన్నాయి, మండుతూనే ఉన్నాయి. అప్పటికి వీళ్ళు పొగలు వస్తుండడంతో అప్పటికి వీళ్ళు ఏం చేయాలో అర్థం కాక, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక అక్కడ కింద డోర్లు వేసి ఉన్నాయి, పైకి వెళ్దామన్నా పైకి వెళ్ళలేక ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉన్నారు అనమాట. అయితే దట్టమైన పొగలతోని వీళ్ళు మంటలు రాకముందుకే ఆ పొగ వల్ల ఊపిరాడక వాళ్ళైతే ఒక 17 మంది అక్కడక్కడనే పడిపోవడం జరిగింది. అసలు ఇంకా వాళ్ళకి ఇంకేం కాలలేదు, ఇంకా మంటలు కూడా వాళ్ళ వరకు రాలేదు. కాకపోతే ఆ దట్టమైన పొగల వల్ల వాళ్ళకైతే శ్వాస అయితే ఆడలేదన్నమాట. దీంట్లో ఒక వ్యక్తి బయటకు వచ్చేసిండు, ఎలాగోలా బయటకు వచ్చిండు. మళ్ళీ వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలు అని చెప్పి కాపాడదామని వెళ్ళి కూడా తను కూడా చనిపోవడం జరిగింది. తన ఫ్యామిలీని కాపాడుకుందామని చెప్పి తను కూడా అయితే ప్రాణాలు అయితే పోగొట్టుకుండు. అక్కడికి వచ్చిన అధికారులకు చాలా గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఎందుకంటే ఆ ప్లేస్ ఎట్లుందంటే లోపలికి వెళ్ళాలన్నా కూడా 2 అడుగులు 3 అడుగుల గల్లీలే ఉన్నాయన్నమాట. ఆ గల్లీలోకి అసలు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది, ఎందుకంటే మొత్తం పొగ, అసలు రోడ్డు అయితే ఏం కూడా కనబడతలేదు. లాస్ట్కి ఏం చేయాలో తెలియక అసలు పోతందుకు అయితే దారి లేకుండా అయిపోయింది. అయితే పక్క బిల్డింగ్ నుంచి వెళ్ళి, ఆ పక్క బిల్డింగ్ ఎక్కి పై ఫ్లోర్ నుంచి వెళ్ళి గోడకైతే హోల్ పెట్టి వాటర్ అయితే కొట్టేసారు. వాటర్ కొట్టేసిన తర్వాత మంటలు అయితే కొంచెం సెకండ్ ఫ్లోర్లో కూడా మంటలు అయితే ఆరిపోయినాయి. ఆరిపోయిన తర్వాత ఉన్నతాధికారులు, పోలీసులు వాళ్ళు కూడా ఆ ఫ్లోర్కి వెళ్ళేసరికి ఒక ప్లేస్లో అయితే ఒక 13 మంది అయితే ఆల్రెడీ పడిపోయారు. అంటే పొగ పీల్చుకొని ఊపిరాడక పడిపోయారు. ఇంకో ఫ్లోర్లో వచ్చేసి ఒక నలుగురు అయితే అపస్మారక స్థితికి అయితే వెళ్ళిపోయారు. అయితే వాళ్ళని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళేసరికి 17 మంది చనిపోయారు అని చెప్పి అయితే డాక్టర్లు అయితే నిర్ధారించారు. అయితే ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అక్కడ కరెంట్ బోర్డులో ఉన్నటువంటి స్విచ్లు ఎప్పుడో ఇల్లు కట్టినప్పుడు స్విచ్లు అంట, వైర్లు కూడా చేంజ్ చేయలేదంట. అది ఒకే బోర్డుకి అన్ని 3-4 ఏసీ కనెక్షన్లు ఉండడం వల్ల ఈ ఫైర్ అయితే ఈ షార్ట్ సర్క్యూట్ అయ్యి తగలబడింది అయితే అక్కడ అయితే అధికారులు అయితే చెప్తారు. చెందిన వాళ్ళ పేర్లు చూద్దాం ఇప్పుడు. అయితే వాళ్ళ ఏజ్ కూడా చూద్దాం. ప్రహ్లాద్ మోదీ 70, మున్ని 70, రాజేందర్ మోదీ 25, సుమిత్ర 60, హామీ 7 సంవత్సరాలు, అభిషేక్ 31 సంవత్సరాలు, శీతల్ 35, ప్రియాంశ్ 4, ఈరజ్ 2 సంవత్సరాలు, అరుషి 3 సంవత్సరాలు, రిషబ్ 4 సంవత్సరాలు, ప్రథమ్ 1.5 ఏళ్ళు, చూడండి 1.5 ఏళ్ళు మాత్రమే, అనియాష్ 3, వర్ష 35 ఏళ్ళు, పంకజ్ 36, రజని 32, ఇద్దు 4 సంవత్సరాలు. నిజంగా చూడండి, ఒకే ఫ్యామిలీకి 17 మంది చనిపోయారంటే మామూలు విషయం కాదు. మృతుల కుటుంబాలకైతే 5 లక్షల పరిహారాన్ని అయితే ప్రభుత్వం అయితే ఇద్దామని చెప్పి ప్రకటించింది. హైదరాబాద్లో ఎన్నో అగ్ని ప్రమాదాలు అయితే జరిగినాయి, కానీ ఇది పెద్దది అనుకోవాలి. ఒకే కుటుంబానికి 17 మంది చనిపోయారు. ఇంతవరకు ఎప్పుడు ఇలా అయితే జరగలేదు. ఎన్నో అగ్ని ప్రమాదాలు అయితే జరిగినాయి, కానీ ఇన్ని మృతులు అయితే ఇంతవరకు అయితే నమోదు కాలేదని చెప్పి అధికారులు అయితే చెప్తారు. ఇంతవరకు హైదరాబాద్లో అయితే 2002లో అయితే ఉస్మానియా గంజ్లో 12 మంది అయితే చనిపోయారు అగ్ని ప్రమాదం జరిగి. 2006లో సోమాజిగూడలో అయితే ముగ్గురు అయితే చనిపోయారు. 2012 పుష్పలగూడలోని బాబా నివాసులు అయితే 10 మంది ప్రాణాలు అయితే కోల్పోయారు. అత్తాపూర్లో ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు, వరుస కార్మికులు, అది కూడా ఆరుగురు అయితే చనిపోయారు. అలాగే 2022లో న్యూ బోయగూడ వద్ద శ్రవణ్ టైర్స్ పేరుతో ఉన్న స్క్రాప్ గోదాంలో అయితే 11 మంది చనిపోయారు. 2023లో సికింద్రాబాద్లో అయితే తొమ్మిది మంది అయితే చనిపోయారు. అలాగే నాంపల్లిలో బజార్ ఘట్లో అయితే మంటలు చెలరేగి తొమ్మిది మంది అయితే చనిపోయారు. ఇప్పటి వరకు మన హైదరాబాద్లో అయితే అగ్ని ప్రమాదాలు జరిగి చనిపోయిన లిస్ట్ ఇది. కానీ 2025లో నిన్న ఆదివారం జరిగిన సంఘటనలో మాత్రం 17 మంది చనిపోయారు, అది కూడా ఒకే కుటుంబానికి. అదే రోజు సాయంత్రం అయితే 10 మందికి అయితే అంత్యక్రియలు అయితే చేసారు. చాలా అంటే చాలా బాధాకరం. మామూలుగా ఒక ఫ్యామిలీలో ఒకరు చనిపోతేనే మీకు తెలుసు ఎలా ఉంటుందో, అలాంటిది ఒకే కుటుంబంలో 17 మంది, అది కూడా చిన్నారులు.
1.5 సంవత్సరం అమ్మాయి, 4 సంవత్సరాలు, 3 సంవత్సరాల పిల్లలైతే చనిపోయారు. నిజంగా చాలా అంటే చాలా బాధాకరం. నిజంగా ఇటువంటి పాతిండ్లు ఏమైనా ఉంటే మాత్రం కొంచెం అమౌంట్ ఖర్చు అయినా సరే కొంచెం ఎక్కువ బోర్డులు ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే మనకు ఎక్కువ ఓవర్లోడ్ పడకుండా మీకు ఎలక్ట్రీషియన్లు మీకైతే అవైలబుల్ ఉంటారు. ఏమైనా ప్రాబ్లం ఉన్నా, షార్ట్ సర్క్యూట్ వచ్చినా ఖచ్చితంగా ఎలక్ట్రీషియన్ కొంచెం మీరు కాంటాక్ట్ అయ్యి ఇట్లా మీ ప్రాబ్లం చెప్పి దానికి సొల్యూషన్ అయితే తీసుకోండి. లేకపోతే ఇలాంటి సంఘటనలు అయితే ఖచ్చితంగా జరుగుతాయి. మనకు కొందరు అధికారులు అయితే చెప్పిర్రు, ఇట్లాంటి సంఘటన నుంచి మనం కొంచెం సేఫ్గా ఉండాలంటే ఏమేం చేయాలని చెప్పి కొన్ని అయితే ఇచ్చిర్రు. అవైతే మనం ఒకసారి చూద్దాం, ఎందుకంటే ఇది చాలామందికి యూజ్ అవుతుంది. అయితే విద్యుత్ మరమ్మతులు క్వాలిఫైడ్ అంటే చాలా తెలిసిన వాళ్ళు ఎలక్ట్రీషియన్లు ఉంటారు కదా, మంచి ఎలక్ట్రీషియన్ వాళ్ళతో మాత్రమే మనమైతే మరమ్మతులు చేయించుకోవాలి. విద్యుత్ ద్వారా నడిచే రిఫ్రిజిరేటర్ ఉంటాయి కదా, దాన్ని ఓపెన్ ప్లేస్లో ఉంచాలి, కొంచెం వెలుతురు పడేటట్టు ఉంచాలి. అధిక వోల్టేజీ ఉన్న ఉపకరణం అంటే అధిక వోల్టేజ్ ఉంటే కదా మనకు వాషింగ్ మిషన్ కావచ్చు, కొన్ని ఎక్కువ వోల్టేజ్ యూజ్ చేస్తే చూసినావా, దాన్ని ఖచ్చితంగా ఎర్తింగ్ ఉండే 3 పిన్ ఉంటుంది కదా, 3 పిన్ సాకెట్కి అయితే ఖచ్చితంగా దీన్ని అయితే అమర్చాలి. ల్యాప్టాప్, మొబైల్ ఛార్జీలు ఎప్పుడైనా సరే, ల్యాప్టాప్ అయినా ఏదైనా ఛార్జింగ్ పెట్టేవి ఎప్పుడైనా బెడ్ల దగ్గర పెట్టొద్దు, కొంచెం బెడ్కి దూరంగా ఉండాలి. విద్యుత్ పరికరాలను నిప్పు అంటుకుంటే, ఒకవేళ విద్యుత్ పరికరాలకు కనుక నిప్పు అంటుకుంది అనుకోండి, వాటర్ని ఎట్టి పరిస్థితుల్లో చల్లొద్దు. ఎందుకంటే వాటర్ చల్లడం వల్ల మనకు కరెంట్ షాక్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇసుక లేకపోతే కార్బన్ డైఆక్సైడ్తో అయితే మనమైతే మంటలను అయితే ఆర్పాలి. వెంటనే ఒకవేళ అలా కనుక మనకు జరిగిందనుకో, వెంటనే విద్యుత్ ఆఫ్ చేసి పొడి ఇసుకతో లేదా కార్బన్ డైఆక్సైడ్తో అయితే మనం మంటలను అయితే ఆర్పాలి. ఎత్తైన భవన నిర్మాణాలకు స్థానిక అగ్నిమాపక అధికారి నుంచి అనుమతి తప్పనిసరి. ఒకవేళ బిల్డింగ్లు కనుక పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటే మాత్రం ఖచ్చితంగా అనుమతి తీసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు కొన్ని సలహాలు ఇస్తారనమాట. దాన్ని బట్టి మనమైతే మనం చేసుకోవచ్చు. ఇంకోటి, ప్రతి ఒక్క ఫ్లోర్కి ఒక ఎగ్జిట్ అనేది ఉండాలి. ఎగ్జిట్ అనేది ఉంటే మనమైతే అక్కడి నుంచి అయితే బయటకు వెళ్ళిపోవచ్చు. అలాగే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒకవేళ కనుక ఏదైనా బిల్డింగ్ తగలబడుతుంటే మాత్రం ఫైర్ అంటే మనకు ఏమంటారు, లిఫ్ట్లు మాత్రం ఖచ్చితంగా యూజ్ చేయొద్దు. ఖచ్చితంగా మెట్ల ద్వారా నుంచి వెళ్ళాలి. అది కూడా మూతికి బట్ట కట్టుకొని మెట్ల ద్వారా నుంచి వెళ్ళాలి. ఇంకోటి ఏంటంటే మామూలుగా ఉరుకొద్దు. ఒకవేళ కనుక మీకు అలాంటి సిచ్యువేషన్ వస్తే పాకుతూ మూతికి కర్చీఫో ఏదైనా గుడ్డ కట్టుకొని పాకుతూ వెళ్ళాలి. ఎందుకంటే పొగ అనేది కొంచెం అది కొంచెం తేలిక ఉంటుంది కాబట్టి కొంచెం ఎత్తులో ఉంటుంది అనమాట. కింద మనకు పొగ అయితే ఉండదు. మన కింద నుంచి పాకుంటే వెళ్తే మనకు కొంచెం శ్వాస ఆడుతుంది, ఎక్కువసేపు మనం బతికే అవకాశం ఉంటుంది. మీరు నడుచుకుంటా కనుక, ఉరుక్కుంటా కనుక వెళ్ళారు అనుకో, మీద మొత్తం పొగ ఉంటుంది కాబట్టి దానివల్ల మనకు ఊపిరి ఆడక మనం స్పృహ కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది అనమాట. అగ్ని ప్రమాదాలు జరిగితే కంగారు పడకుండా ఫైర్ అలారం మోగించాలి, అప్రమత్తం చేయాలి. ఏదో మీరు ప్రమాదంలో అని చెప్పి రప్ప రప్ప ఉరకకుండా మీరు అలారం కనుక మోగిస్తే వేరే వాళ్ళు కూడా జాగ్రత్త పడి వాళ్ళు కూడా ఈ ఈ సంఘటన నుంచి వెళ్ళి బయటపడే అవకాశం అయితే ఉంటుంది. మీతో పాటు వేరే వాళ్ళని కూడా కాపాడే అవకాశం అయితే మీకు ఉంటుంది. ఒకవేళ మంటల్లో కనుక మీరు చిక్కుకున్నట్టయితే బిగ్గరగా అరుస్తూ ఏదన్నా కర్చీఫ్ కానీ టవల్ కానీ కిటికీ దగ్గరకు వచ్చి సహాయం చేయండి అని చెప్పి కిటికీ దగ్గర మీరైతే అరవాలి. అట్లా అరవడం వల్ల పక్కకున్న వాళ్ళు కూడా చూసి మిమ్మల్ని కాపాడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా మిమ్మల్ని అయితే కాపాడతారు. మీరు సైలెంట్గా ఉండి ఏదో పొగలు పెడుతున్నా భయపడకుండా ఒక మూల కూర్చుంటే మాత్రం ఖచ్చితంగా చనిపోతారు. ఈ జాగ్రత్తలు కనుక పాటించారనుకో మనం 80%, 100% కాకపోయినా ఒక 80% అయినా ప్రాణాలతో బయటపడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ప్లీజ్ ఈ వీడియోని మాత్రం చాలా మందికి షేర్ చేయండి. నిజంగా చాలా అంటే చాలా బాధాకరం. ఇలాంటి సంఘటనలు జరగకుండా ఫస్ట్ మీ ఇంట్లో కనుక పాత వైర్లు, పాత స్విచ్లు ఉంటే మాత్రం ఖచ్చితంగా చేంజ్ చేయండి. ఇంతటితో నా ఈ వీడియో అయితే ముగిస్తున్నా. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. అలాగే ఇంకోటి ఏంటంటే మొన్న హిందూజా అనే అమ్మాయి కొంచెం కిడ్నీ వ్యాధితో అయితే బాధపడుతుంటే నేను ఒక వీడియో అయితే పోస్ట్ చేసిన. నిజంగా ఆ వీడియోకి అయితే చాలా అంటే చాలా ఆదరణ వచ్చింది. చాలామంది నన్ను అయితే అప్రిషియేట్ చేశారు. ఇంకా అలాంటి విషయాలు ఏమైనా ఉంటే మాత్రం నా దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా వాళ్ళకైతే ఒక వీడియో పోస్ట్ చేసి వాళ్ళకు ఆర్థిక సాయం అందే విధంగా అయితే చూస్తా. అంటే పెద్ద మొత్తంలో కాకుండా నా తరపున ఎవరో ఒకరు 100నో 500 అయితే ఖచ్చితంగా కొడతారు. ఎందుకంటే ఒక్క రూపాయి వచ్చినా నా తరపున ఒక 10 రూపాయలు వచ్చినా నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతా. ప్లీజ్ ఏదో అలాంటి వీడియోలు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ప్లీజ్ నన్ను అయితే అప్రోచ్ కండి. మీకు తెలిసే ఉంటుంది, పోచంపల్లిలో Middle Wines opposite chicken shop, Gopal chicken shop. ఇంకెవరైనా నన్ను కాంటాక్ట్ కావాలనుకుంటే ప్లీజ్ షాప్ కాడికి వచ్చి కాంటాక్ట్ కండి. జై హింద్.